ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరూ తక్షణమే దృష్టి సారించవలసిన ఒక ముఖ్యమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్ SR నిర్వహణలో ఉన్న లోపాల కారణంగా చాలామంది పదవీ విరమణ తర్వాత తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వారి పెన్షన్లో ఒకటి లేదా రెండు ఇంక్రిమెంట్లు, కొన్ని సందర్భాల్లో అంతకంటే ఎక్కువ కోత పడుతుంది. ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకొని ప్రతి ఉద్యోగి తమ సర్వీసు రిజిస్టర్ను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. ఇటీవల కాలంలో పదవి విరమణ చేసిన అనేక మంది ఉద్యోగులు, ప్రత్యేకించి ఉపాధ్యాయులు తమ పెన్షన్ మంజూరు ప్రక్రియలో తీవ్రమైన జాప్యం మరియు ఆర్థిక నష్టాన్ని చవిచూస్తున్నారు. వారు సమర్పించిన పెన్షన్ పత్రాలను అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం సూక్ష్మంగా పరిశీలించినప్పుడు సర్వీసు రిజిస్టర్లోని తప్పుల కారణంగా ఇంక్రిమెంట్లను తగ్గించి పెన్షన్ మంజూరు చేస్తుంది. దీనివల్ల ఉద్యోగ జీవితమంతా కష్టపడి సంపాదించుకున్న ప్రయోజనాలను పదవి విరమణ సమయంలో కోల్పోవడంతో వారు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. అలాగే పెన్షన్ కోతలకు ప్రధాన కారణాలు ఏంటంటే, ఏజీ కార్యాలయం పెన్షన్లలో కోత విధించడానికి అనేక కారణాలను గుర్తిస్తుంది. వాటిలో ముఖ్యమైనవి సర్వీస్ బుక్లోని ఎంట్రీలు అసంపూర్ణంగా ఉండటం లేదా తప్పుగా నమోదు చేయడం ప్రధాన సమస్య. అలాగే నియామక తేదీ నుండి పదవి విరమణ తేదీ వరకు ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా సర్వీసు క్రమబద్ధంగా నమోదు చేయబడాలి. అలాగే స్టెప్ ఆఫ్ పే వ్యత్యాసాలు, అంటే ఒకే కేడర్లో పనిచేస్తున్న జూనియర్ ఉద్యోగి కంటే సీనియర్ ఉద్యోగి తక్కువ వేతనం పొందుతున్నప్పుడు జూనియర్తో సమానంగా సీనియర్ వేతనాన్ని సరిచేయడాన్ని స్టెప్ ఆఫ్ అంటారు. ఈ ప్రక్రియలో సరైన నియమాలు పాటించకపోవడం పెద్ద సమస్యగా మారింది. అంటే ఉదాహరణకు 400 వేతనంతో స్పెషల్ టీచర్గా నియమితులై ఆ తర్వాత సెకండరీ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ అయిన వారు వారి రెగ్యులర్ తేదీ ఆధారంగా జూనియర్తో స్టెప్ ఆఫ్ కావాలి. కానీ చాలామంది స్పెషల్ టీచర్ నియామక తేదీ ఆధారంగా స్టెప్ ఆఫ్ చేసుకోవడంతో ఆ ఇంక్రిమెంట్లను ఏజీ ఆఫీసు రద్దు చేస్తుంది. ఇది ముఖ్యంగా సోషల్ స్కూల్ అసిస్టెంట్లలో ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే స్టెప్ ఆఫ్ అనేది ఒకే సబ్జెక్టు, ఒకే కేడర్కు చెందిన టీచర్తో మాత్రమే చేయాలి. కానీ కొందరు వేరే సబ్జెక్టు టీచర్తో స్టెప్ ఆఫ్ చేసుకోవడం వల్ల పెన్షన్లలో కోతలు పడుతున్నాయి. అలాగే పే ఫిక్సేషన్ మరియు ఇంక్రిమెంట్ల సమస్యలు, అంటే పిఆర్సీ అమలు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఏఎస్ పదోన్నతుల సమయంలో పే ఫిక్సేషన్ సరిగా నమోదు చేయకపోవడం వల్ల వ్యత్యాసాలు వస్తున్నాయి. వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేసినప్పుడు రిమార్క్స్ కాలంలో సరైన కారణం స్పష్టంగా రాయకపోవడం కూడా సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఉద్యోగి తీసుకున్న సాధారణ సెలవులకు సంబంధించి లాస్ ఆఫ్ పే వివరాలను సరిగ్గా నమోదు చేయకపోవడం వల్ల ఇంక్రిమెంట్ల తేదీలు మారిపోయి చివరకు పెన్షన్పై ప్రభావం చూపుతుంది. అలాగే సర్వీస్ బుక్లో జీవిత భాగస్వామి పేరు ఒకలా, పెన్షన్ పత్రాల్లో మరోలా ఉండటం వంటి చిన్న పొరపాట్లకు కూడా పెన్షన్ పత్రాలను తిరస్కరిస్తున్నారు. ఇక పదవి విరమణ తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలంటే ప్రతి ఉద్యోగి కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా తీసుకోవాలి. అవి ఏంటంటే, పదవి విరమణకు కనీసం 1 లేదా 2 సంవత్సరాల ముందు నుంచే మీ సర్వీస్ రిజిస్టర్ను ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ప్రతి పేజీని, ప్రతి ఎంట్రీని జాగ్రత్తగా చదవాలి. అలాగే సర్వీస్ రిజిస్టర్ ఎంట్రీలపై పూర్తి అవగాహన ఉన్న అనుభవజ్ఞులైన సహోద్యోగులు, యూనియన్ నాయకులు లేదా రిటైర్డ్ ఉద్యోగుల సహాయం తీసుకోండి. వారిచే మీ ఎస్ఆర్ను ఒకేసారి ఆడిట్ చేయించడం ఉత్తమం. అలాగే తనిఖీ చేయాల్సిన ముఖ్య అంశాలు ఏంటంటే, నియామక తేదీ మరియు ప్రొబేషన్ డిక్లరేషన్ తేదీలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. అలాగే ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ మంజూరు వివరాలు, తేదీలు సరిగ్గా ఉన్నాయా లేదా, అలాగే పిఆర్సి ప్రమోషన్ల సమయంలో పే ఫిక్సేషన్ ఎంట్రీలు సరిగ్గా ఉన్నాయో లేదో పరిశీలించండి. అలాగే ఎవరితో స్టెప్ ఆఫ్ అయ్యారు, దానికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు, జీవో సరిగ్గా నమోదు చేశారా లేదా పరిశీలించండి. అలాగే సంబంధిత సెలవులు, అర్ధవేతన సెలవులు, అసాధారణ సెలవులు అన్నీ సరిగ్గా నమోదయ్యాయా? అలాగే మీ జీవిత భాగస్వామి పేరు, కుటుంబ సభ్యుల పేర్లు స్పెల్లింగ్లతో సహా అన్ని పత్రాల్లో ఒకే విధంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఏవైనా లోపాలు గుర్తిస్తే వెంటనే మీ డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్ లేదా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పదవి విరమణకు ముందు వాటిని సరిచేయించుకోండి. పదవి విరమణ తర్వాత ఏజీ ఆఫీసు అభ్యంతరాలు లేవనెత్తితే వాటిని సరిచేయడం చాలా కష్టతరమైన మరియు కాలయాపనతో కూడుకున్న పని. పాత రికార్డులను వెతకడం, సంబంధిత అధికారులను సంప్రదించడం పెద్ద సవాలుగా మారుతుంది. అందుకే నివారణే చికిత్స కన్నా ఉత్తమం అనే సూత్రాన్ని పాటిస్తూ ప్రతి ఉద్యోగి తమ సర్వీసు రిజిస్టర్ను తన ఉద్యోగ జీతానికి సంబంధించిన ఆర్థిక జాతకంగా భావించి దానిని ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ భద్రపరుచుకోవాలి. ఈ సమాచారాన్ని తోటి ఉద్యోగులతో పంచుకొని వారిని కూడా అప్రమత్తం చేయండి. మీ కష్టార్జితాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత.